అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కొన్ని కొన్ని విషయాల మీద స్పందించేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అందులోనూ ఆడపిల్లల గురించి, విద్యార్థుల గురించి మాట్లాడేటప్పుడు పక్కా ఆధారాలతో మాట్లాడాలి. వీలైనంత వరకు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాలి. నిన్న gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించినటువంటి విధానాన్ని మాత్రం మనం తప్పకుండా అభినందించాలి. ప్రపంచానికి తెలియక ముందే ప్రభుత్వం స్పందించి ఇమ్మీడియట్గా దాని మీద విచారణకు ఆదేశించింది. ముఖ్యమంత్రి గారు ప్రతి గంటకి రిపోర్ట్ ఇవ్వమని అధికారులను ఆదేశించారు. హోంమంత్రి గారు స్పందించారు, ఆ స్థానిక మంత్రి కొల్లు రవీంద్ర గారు స్పందించారు, ఎస్పీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు. ఇంత జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ అడ్డమైన ఆరోపణలు చేస్తుంది. సరే, ఇప్పుడు ఆ పిల్లలు, ఆ ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు ఆరోపించినట్లుగా 2 సంవత్సరాల నుంచి మా వాష్రూముల్లో స్పై కెమెరాలు బిగించి మా వీడియోలు రికార్డ్ చేసి ఆ వీడియోల్ని అమ్ముకుంటున్నారు. అంటే ఈ తంతు మొత్తం 2 సంవత్సరాల నుంచి జరుగుతుంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలండి? అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి అది వాస్తవమే అయితే, అంటే నాకు తెలిసి పోలీసుల దగ్గర నుంచి అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి నిజంగానే అక్కడ ఎలాంటి వీడియోలు రికార్డు చేయలేదు. కేవలం ఒక 5గురు మధ్య జరిగినటువంటి ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం మూలంగా వాళ్ళు తప్పుడు ప్రచారం చేశారు. నాకు ఇంకొక అనుమానం కూడా ఉందండి. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించడం కోసం ఎలాంటి అడ్డదారులైనా దొక్కుతారు. వీళ్ళు కడుపుకి అన్నం తింటున్నారో మరి ఇంకేం తింటున్నారో నాకైతే అర్థం కాదు. కానీ వీళ్ళకి తల్లికి, పెళ్ళాంకి, చెల్లికి కూడా తేడా తెలియదు వీళ్ళకి. వీళ్ళ గత చరిత్ర మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. వీళ్ళు ఆడవాళ్ళ పట్ల వ్యవహరించేటటువంటి తీరు ఈరోజు సభ్య సమాజం తలదించుకుంటుంది. బట్టలు ఇప్పి చూపించడమే, వీడియో కాల్ చేయటం, ప్యాంట్ ఇప్పేయటం. ఇలాంటి దుర్మార్గులు ఈ సంఘటన మీద, gudlavalleru సంఘటన మీద ఆరోపణ చేస్తున్నారు. ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే మీ ప్రభుత్వంలో జరిగినటువంటి దారుణం ఇది. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి ఆడపిల్లకి క్షమాపణ చెప్పాలి. నా ప్రభుత్వంలో మా దుర్మార్గులే చేసి ఉంటారు, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి ఆయన ప్రకటించాలి. ఎందుకంటే ఆయనకు కూడా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి ఒక తండ్రిగా ఏ విధంగా స్పందిస్తాడో కూడా మనం కొంతకాలం వేచి చూడాలి. కాకపోతే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, కొంతమంది ఆతృత ఉండబట్టలేక ఈ వీడియోలు చేసుకుంటే ఏదో ఒక 10 రూపాయలు వస్తాయని పెద్ద పెద్ద మేధావుల్లాగా మాట్లాడేశారు. అంటే ఇక్కడ సామాజిక బాధ్యత, ఆడపిల్లల భవిష్యత్తు, అందులోనూ చదువుకునేటటువంటి పిల్లలు, వాళ్ళ పట్ల ఏ మాత్రం బాధ్యత లేకుండా అక్కడ వీడియోలు రికార్డ్ చేశారంట. దీని వెనక పేర్ని కిట్టు ఉన్నాడంట. అంటే మీరు ఏం ఆలోచిస్తున్నారండి? ప్రభుత్వం ఒకవైపు విచారణ జరుపుతుంది, మాకు ఇక్కడ ప్రాథమిక ఆధారాలు ఏవీ దొరకలేదు, ఎవరి మీదైతే ఆరోపణలు వచ్చాయో వాళ్ళని అదుపులోకి తీసుకున్నాము, వాళ్ళ ల్యాప్టాప్లు, మొబైల్స్ అన్నీ చెక్ చేస్తున్నాము అని ఒక పక్క పోలీసులు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే దాంట్లో కూడా కొంత వాస్తవం ఉందండి, నేనేం కాదనట్లేదు. నేను ఇక్కడ ఎందుకు అనుమానపడుతున్నానంటే, 2 సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ జరుగుతుంటే కనీసం ఒక్కటంటే ఒక్క వీడియో అయినా రావాలి కదా. కేవలము ఆ ఐదుగురు మధ్య జరిగినటువంటి ప్రేమ వ్యవహారంలో తీసుకున్నటువంటి నగ్న వీడియో కూడా రాలేదు. అది ఒక స్క్రీన్ షాట్ మాత్రమే బయటకు వచ్చిందంట అక్కడ. పాపం ఈ పిల్లలు ఆందోళనకు గురయ్యారు. నేను మళ్ళీ ఆరోపిస్తున్నాను, దీని అంతటికీ కారణం వైఎస్ఆర్సీపీ. ఏమైనా చేసి ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టుండొచ్చు, ఆ స్టూడెంట్లో కొంతమందికి మార్ఫింగ్ ఫోటోలు కూడా పంపించుండొచ్చు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది, వాళ్ళని ఆందోళనకు గురి చేయాలి, ప్రభుత్వాన్ని బస్టు కొట్టించాలి. ఈరోజు వాళ్ళ మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి వాటి నుంచి దృష్టి మరల్చడానికి ఇలాంటివి కూడా చేసి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ నేను చెప్పినట్టుగా ఈ మేధావులు స్పందించినటువంటి విధానం అయితే కరెక్ట్ కాదండి. చాలా వీడియోలు తీశారంట, మేము సమాచారం తెప్పించుకున్నాము, ఆ వీడియోలన్నీ ఎక్కడున్నాయని చెప్పి పోలీసులు విచారణ జరుపుతున్నారంట, వాటిని భూస్థాపితం చేసేస్తారంట. అంటే చాలా చాలా మాట్లాడుతున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో పేర్ని కిట్టువే దగ్గరుండి ఇవన్నీ చేపించాడు, వీటిని అమ్ముకున్నాడు పేర్ని కిట్టు, ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేశాడు. ఒక్కసారి ఆలోచించండి అండి, మీ రాజకీయ స్వార్థం కోసం, మీ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుకోవడం కోసం ఈ విధంగా ప్రచారం చేసుకుంటారా? ఎంత దారుణం అండి. ఒకవైపు పోలీసులు విచారణ జరుపుతున్నారు, ఆ స్టేట్మెంట్ ఏదో ఇస్తారు పోలీసులు, ఖచ్చితంగా విచారణ నిష్పక్షపాతంగా జరుగుద్ది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అది ఒక ప్రైవేట్ కాలేజీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అది ఒక ప్రైవేట్ కాలేజీ, ఆ యాజమాన్యమే దానికి బాధ్యత వహించాలి. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చింది, 80 రోజులు మాత్రమే.
గతంలో జరుగుతుంది అని చెప్పి విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. వీటిలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే దీనికి బాధ్యత వహించాల్సింది ఆ స్కూల్ యొక్క మేనేజ్మెంట్. వాళ్ళు ఆ మొదట్లోనే దాన్ని సరిగ్గా కానీ టేకప్ చేసి ఉంటే సమస్య ఇంతవరకు వచ్చిండేది కాదు. కానీ వాళ్ళు వేరే రకంగా దాన్ని టేకప్ చేశారు. అందువల్లే అక్కడ వాళ్ళు తిరగబడ్డారు. ఈరోజు పోలీసులు అక్కడికి పోయి కూడా ఆ పిల్లల్ని బతిమలాడుకుంటున్నారు, మీరు కొంచెం సహకరించండి, మాకు ఇక్కడ ఏం దొరకట్లేదు, మీరు మాకు పూర్తిగా సహకరిస్తే మేము విచారణ సాఫీగా చేసి మీకు నిజాలు చెప్తాము అని చెప్పినా కానీ ఈరోజు ఆ విద్యార్థినులు ఆందోళన విరమించట్లేదు. దానికి కారణం ఏంటంటే ఇలాంటి తప్పుడు సమాచారం కూడా. సరే, మీరు చెప్పదలుచుకున్నారు మా దగ్గర వీడియోలు ఉన్నాయి అని, పోనీ ఒక్క శాంపిల్ వీడియో బ్లర్ చేసి డిస్ప్లేలో పెట్టండి. అది లేదు. ఎక్కడో ఉన్నాయంట, తీసేశారంట, అదంతా చేసింది వైసీపీ వాళ్ళంట. ఆ స్థానంలో నీ బిడ్డో నీ చెల్లిలో ఇంకెవరన్నా ఉంటే మీరు ఇదే విధంగా స్పందిస్తారా? నీ బిడ్డే ఆ కాలేజీలో చదువుతూ ఉంటే పేరుని కిట్టిగాడు వీడియోలు తీసాడు అని చెప్పి 4000 మంది అమ్మాయిల భవిష్యత్తుని ఈరోజు బజారుకు లాగుతారా? వాళ్ళు ఎంత మనోవేదనకు గురవుతారండి, వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురవుతారండి. వాళ్ళు చదువుకునే పిల్లలండి. మనం అందరం వాళ్ళకి అండగా నిలబడాలి, ఇంకా ధైర్యం ఇవ్వాలి. ఒకవేళ జరిగిన ఏదో భగవంతుడి దయ వల్ల నాకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అలాంటివి ఏమీ జరగలేదు అని అయితే తెలుస్తుంది. ఆ విద్యార్థినులకి అందరూ అండగా నిలబడాలి. కకృతి పనులు చేయకండి. తప్పకుండా దీని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ వేలో జరుగుతుంది. పోలీసులు దీంట్లో ఏదైతే ఉంటుందో ఆ కోణాన్ని వెలికి తీసి ఇందులో నిజాలేంది, వాస్తవాలేంది, అవాస్తవాలేంది అనేది బయటికి వెలికి తీస్తారు. అప్పుడు దాకా దయచేసి వేచి ఉండండి. మీ పాటికి మీరు స్టేట్మెంట్లు ఇచ్చేస్తే అక్కడ వేలాది మంది ఆడపిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఆ తర్వాత పోలీసులు ఏమీ లేదని చెప్పినా మీరు చెప్పిందే పట్టుకొని ఎలాడతారు ఆ పిల్లలు. వాళ్ళు మానసికంగా క్షోభకు గురవుతారు. వాళ్ళ చదువుకునే భవిష్యత్తు సర్వనాశనం అయిపోద్ది. కొంచెం ఓపిక పట్టండి. ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చిన దాకా ఓపిక పట్టి ఆ తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.